జగనన్న ప్రతి ప్రతి సంవత్సరం జనవరి ఒకటి నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని హామీ ఇచ్చి ఇంతవరకు ఒక్క సంవత్సరంలో ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదని, కనీసం చివరి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు అయిపోయింది, ఇరవై ఇరవై నాలుగులో అయినా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని మేము జగనన్నను ప్రశ్నిస్తూ, ఇండస్ట్రీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇరిగేషన్, టూరిజం ఈ నాలుగు తుంగలో తొక్కి మన జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్లో యువత మొత్తం జాబులు రాకుండా, ఉపాధి లేకుండా చేసి నిర్వీర్యం చేసినాడని వ్యవస్థను భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గత నూ నూట ఇరవై సంవత్సరాల్లో నాలుగు పర్సెంట్ రెయిన్ఫాల్, ఇప్పుడు ఇంత తక్కువ రెయిన్ఫాల్ జరగలేదని మీరు తెలుసుకొని కూడా కడప జిల్లాకు వచ్చి నాలుగు రోజులు కడప జిల్లాలో పర్యటించి కూడా ఇంతవరకు కరువు ప్రకటించకపోవడం అత్యంత దారుణమైన విషయం. జగన్మోహన్ రెడ్డి అందరికీ కరువు కాదు, అందరికీ బరువు అయినాడని భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున మేము తీవ్రంగా ఇక్కడైనా జగన్ జగనన్న నువ్వు పోవాలి అని మేమందరం పోరాటం చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున. ఇంకా జమ్మలమడుగు విషయానికి వస్తే స్టీల్ ప్లాంట్ అని మూడు వేల రెండు వందల ఎకరాలు హామీ ఇచ్చి ఇంతవరకు ఒక్క ఇటుక కూడా స్థాపించకపోవడం, ఒబెరాయ్ హోటల్కు అరవై ఎకరాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చి అది కూడా తను స్వాధీనం చేసుకున్నాడు. మూడు వేల రెండు వందల ఎకరాలు తను స్వాధీనం చేసుకున్నాడు. అరవై ఎకరాలు ఒబెరాయ్ హోటల్ పేరు చెప్పి మళ్ళీ అరవై ఎకరాలు స్వాధీనం చేసుకున్నాడు గండికోటలో. Central government fourteenth finance fifteenth finance కింద పదహైదు వేల కోట్ల నిధులు ఏ ఒక్క గ్రామానికి రాకుండా తనే స్వాధీనం చేసుకొని తన మనుషులు స్వాహా చేసినారని చెప్పి మేము ఈరోజు తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి మీద ఖండిస్తూ, ఇంకా ఈ రీసెంట్గా జగ జమ్మలమడుగు అవినాష్ రెడ్డి వచ్చి ఏ ఏడీఐపి కింద ఎనభై ఆరు లక్షల నిధులు తెచ్చినాము, ఇక్కడ బీజేపీ వాళ్ళు కనీసం ఆఫీసులు కూడా తెలియదని చెప్పి మన ఎమ్మెల్యే సుధీర్ గారు మా గురించి కమెంట్ చేసినాడు. ఏడీఐపి కాదు, బీఆర్జీఎఫ్ కింద, ఆర్ఐఏడి కింద గతంలో పంతొమ్మిది తారు రోడ్లు వచ్చినాయి, ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వచ్చినాయి. అవన్నీ ఆయన తెలుసుకోకుండా మాటలు గాలి మాటలు మాట్లాడితే ఇక్కడ మా ముందర కుదరవు. కనీసం చరిత్ర తెలుసుకోవాలి ఆయన. ఇన్ని మా గురించి మాకు అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డికి తెలిసినన్ని ఆఫీసులు కూడా మాకు తెలియదని చెప్పినాడు. ఇన్ని ఆఫీసులు తెలిసిన అవినాష్ రెడ్డి కనీసం సిబిఐ ఆఫీస్ అవినాష్ రెడ్డికి తెలియదా ఢిల్లీలో ఎక్కడుందో? ఒకసారి అవినాష్ రెడ్డి సిబిఐ ఆఫీస్ దగ్గరికి ఎందుకు పోడు? సిబిఐ వాళ్ళు పిలుస్తుంటే ఎందుకు పారిపోతున్నాడు? టామ్ అండ్ జెర్రీ లాగా పిల్లి పరిగెత్తంటే పిల్లి ఎంట పడుతుంటే ఎలక పరిగెడుతున్నట్టు అవినాష్ రెడ్డి రోజు పరిగెత్తడమేనా?
అవినాష్ రెడ్డి సిబిఐ గురించి ఏం సమాధానం చెప్తాడు? సిబిఐ ఆఫీస్ ఎక్కడుందో అవినాష్ రెడ్డికి తెలియదా? లేదా తెలియకుండా మేము చూపిస్తాం ఎక్కడుందో అవినాష్ రెడ్డికి. జగనన్న గతంలో హామీ ఇచ్చినట్టుగా ఆర్టీపీపీ ఉద్యోగస్తులకు పర్మనెంట్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చినాడు. ఇంకా గండికోట ముంపువాసులు మూడు లక్షల ఇరవై ఐదు వేలు ఎప్పుడు ఇస్తామని వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. గండికోటలో మెయింటెనెన్స్ లేదని వాళ్ళందరూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు కొండాపురం మండలంలో గండికోట పద్నాలుగు గ్రామాలకు కూడా మూడు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్కడా తను ప్రకటించినది కూడా ఇవ్వకపోవడం, జగనన్న సొంత జిల్లా వాసి, మన కడప జిల్లా వాసి కావడం మాకు అంత చాలా బాధ.